Praise the Lord. పిల్లరా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేని వాక్యాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము పదకొండో అధ్యాయం పన్నెండవ వచనం. Deuteronomy chapter eleven and verse twelve. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. The eyes of the Lord thy God are always upon it, from the beginning of the year even unto the end of the year. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో పిల్లరా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని దేవుడు మనకిచ్చారండి. నూతన మాసంలో మనం ప్రవేశించినాం కాబట్టి మన హృదయాంతరంగములతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. పిల్లరా, ఇక్కడ చూసినట్లయితే యెహోవా కనులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. ఎవరి మీద ఉంటాయండి? ఆ మన మీద ఉంటాయి. ఈ సత్యాన్ని మనం గుర్తించినట్లయితే దేవుడు నన్ను చూస్తాడు, చూస్తున్నాడు, చూస్తూనే ఉంటాడు. పిల్లరా, ఈ గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నప్పుడు అలాంటి నిరీక్షణతో మనం జీవిస్తాం. కాబట్టి ఎంత సంతోషం, ఎంత ఆనందము గల కారణము ఆయన మనతో ఉంటే అంతకంటే గొప్ప భాగ్యం ఏముందండి? అలాంటి కృపను దేవుడు మనకి ఇవ్వాలనే యేసు ప్రభువారి లోకంలోకి వచ్చి తన విలువైనటువంటి ప్రేమను నీ పట్ల నా పట్ల ఆ కల్వరిలో చూపెట్టారండి. కాబట్టి ఆయన వైపు చూసినట్లయితే గొప్ప రక్షణ, గొప్ప సమాధానము, శాంతి మనము మన కుటుంబాల్లో చూస్తామండి. ఇలాంటి కృపను దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకముందున్న మా తండ్రి, పరిశుద్ధమైన దేవా, మరి నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీ వందనాలు నాయన. గత రెండు నెలలు ఎలాగ మమ్మల్ని భద్రపరిచినారు. కష్ట దుఃఖాల్లో, వ్యాధి బాధల్లో, ఆయా పరిస్థితులు గుండా మేము వెళ్తున్నప్పుడు ప్రభువా, మీ యొక్క వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని ఆదరించినారు. మీ వందనాలు చెల్లిస్తున్నాం. మరి నూతన మాసంలో మేము ప్రవేశించినాం, అందును బట్టి మీ వందనాలు. మరి ఫ్యూచర్ ఎట్లా ఉంటుందో మాకు తెలీదు, అయితే మీకు తెలుసు ప్రభువా. కాబట్టి మా జీవితాలు మీ చేతిలో పెట్టి విశ్వాసం కలిగి జీవించినట్లయితే ఎలాంటి సమాధానంతో కూడినటువంటి జీవితాన్ని మేము జీవిస్తాం. ఇలాంటి కృపను ఈ ఉదయకాల సమయంలో మా ప్రతి ఒక్కరికి దయచేయండి. ప్రతి ఒక్కరి జీవితములను, ప్రభు కుటుంబాలని మీరు ఉద్ధరించండి నాయన, ఆదరించండి, ఆదుకోనండి. ఈ యొక్క సమస్య అయినా, ఈ యొక్క బాధ అయినా, ఈ యొక్క ఇరుకైనా ప్రభువా మీకు అసాధ్యమైంది లేదు. కాబట్టి మీ వైపు చూసిన ఆయన సమస్తమును సంపాదించుకోవడానికి సహాయం చేయమని మరొకసారి జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రతి క్షణము మీరు మాతో ఉంటారు. అయితే మేము చేయవలసింది ప్రభువా, మిమ్మల్ని ప్రేమించాలి. మా పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో ఎప్పుడైతే మిమ్మల్ని వెతుకుతామో, ప్రేమిస్తామో, ఈ గొప్ప స్వాస్థ్యాన్ని మేము పొందుకుంటాం, సమాధానం కలిగి ఉంటాం. ఇలాంటి కృపను మా ప్రతి ఒక్కరికి దయచేయమని, కుటుంబంలో ప్రతి ఒక్కరి అక్కర యేసు ప్రభువారి యొక్క నామంలో తీర్చబడునుగాక, సహాయము చేయమని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all.